అందరికీ నమస్కారం. UVRAO 56 YouTube ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ఛానల్ అంటే it is completely entertainment channel, వినోదభరితమైనటువంటి channel. దీనిలో అందరూ పార్టిసిపేట్ చేసి సరదాగా, ఖుషీగా, ఫన్నీగా మాట్లాడుకుందాం, డిస్కస్ చేసుకుందాం. YouTube channel is a purely entertainment channel. నేటి ఉదయరాగం కార్యక్రమంలో సమస్యల్ని పజిల్స్ లాగా భావించండి. సమస్యలు వాస్తవానికి అన్ని వేళలా మీకు సమస్యలు ఏం కావు. చాలా సందర్భాల్లో సమస్యల గురించి మీరు ఆలోచించే విధానం కానీ, వాటి గురించి మీరు తీసుకునేటువంటి ఊహాగానాలే మీకు అసలైనటువంటి సమస్యలుగా మారుతాయి. సమస్యలను కేవలం పజిల్స్ లాగా కానీ భావించుకుంటే చాలా పజిల్స్ని మీరు పరిష్కరించగలరు.